బ్రేకింగ్ చూస్తున్నాము. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కు నోటీసులు ఇచ్చింది ప్రజెంట్ గవర్నమెంట్. విద్యుత్ కొనుగోలు ఒప్పందంలో ప్రమేయంపై వివరణ అడిగింది కమిషన్. కేసీఆర్ కు నోటీసులు పంపించారు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్. జూన్ పదిహేనులోగా రిప్లై ఇవ్వాలని కోరింది కమిషన్. రిప్లై ఇచ్చేందుకు జూలై ముప్పై వరకు సమయం కోరినట్టుగా తెలుస్తోంది. కేసీఆర్ రిప్లై సంతృప్తికరంగా లేకుంటే వ్యక్తిగత విచారణకు పిలుస్తామని కమిషన్ చెప్పినట్టు తెలుస్తోంది. టెండర్లు లేకుండానే విద్యుత్ కొనుగోళ్లు చేశారని జస్టిస్ నరసింహారెడ్డి అంటున్నారు. ఈ ప్రక్రియలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చామని, మాజీ సీఎం కేసీఆర్తో సహా ఇరవై ఐదు మందికి నోటీసులు పంపించామని, జూన్ పదిహేను లోపు వివరణ ఇవ్వాలని కోరామని జస్టిస్ నరసింహారెడ్డి అంటున్నారు. అయితే జూన్ ముప్పై వరకు సమయం కావాలని కేసీఆర్ కోరినట్టు, వారి సమాధానాన్ని బట్టి తదుపరి చర్యలుంటాయని జస్టిస్ నరసింహారెడ్డి అంటున్నారు.
ఛత్తీస్గఢ్ నుంచి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఒకటి, రెండవదేమో భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్, మూడోది Yadadri power thermal power station. ఈ మూడు కూడా టెండర్ ప్రక్రియ లేకుండా ఒక డైరెక్ట్ నెగోషియేషన్ ద్వారా ఇచ్చినాయి. మొదటిదేమో ఛత్తీస్గఢ్ అక్కడ పవర్ ఏజెన్సీకి, రెండేదేమో ఈ నిర్మాణానికి బిహెచ్ఈఎల్ కాంట్రాక్ట్ ఇవ్వడం. అయితే అందరికి లెటర్ రాసి దాదాపు ఇరవై ఐదు మందిని ఐడెంటిఫై చేసినాము. ఈ ప్రక్రియలో నిర్ణయం తీసుకున్న అధికారులు కానీ లేకుంటే అనధికారులు కానీ వాళ్ళందరికీ అందరూ కూడా వారు జవాబులు ఇచ్చినారు. ఒక మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు జూలై ఎండింగ్ వరకు టైం అడిగినారు. అయితే మేము వాళ్లకు లెటర్ రాస్తూ మ్యాక్సిమం జూన్ ఫిఫ్టీన్త్ వరకు ఇవ్వండి, మాకు టైం లిమిటెడ్గా ఉందని. ఇంకొక అధికారి కూడా రావాలి. అయితే వాళ్ళు ఇచ్చిన సమాచారాన్ని ఆధారంగా తీసుకొని అంతకు మునుపు బిహెచ్ఈఎల్ మాజీ సిఎండి అండ్ ఇప్పుడున్న సిఎండి వాళ్ళతో కూడా ఇంటరాక్షన్ అయ్యి ఏ పరిస్థితులలో ఈ కాంట్రాక్ట్లు పొందడం జరిగిందని క్లుప్తంగా ఇంటరాక్షన్ జరిగింది. అది అంటే వాళ్ళు రిటర్న్ కూడా ఇచ్చినారు, మౌఖికంగా కూడా చెప్తున్నారు. అది
ఇందుకు సంబంధించి మరింత సమాచారాన్ని అందించేందుకు మా ప్రతినిధి శ్రవణ్ ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. శ్రవణ్, ఇరవై ఐదు మందికి మాజీ సీఎంతో సహా నోటీసులు ఇచ్చినట్టుగా చెప్తూ ఉన్నారు. ఆ నోటీసుల్లో ఏమని పేర్కొన్నారు? వాటికి సమాధానం చాలామంది ఇచ్చినట్టుగా చెప్తున్నారు. వాళ్ళు ఎలాంటి రిప్లై ఇచ్చారన్న విషయం మీద ఏమైనా క్లూ ఉందా? అండ్ థర్టీయత్ వరకు టైం అడిగారు అంటున్నారు. సో దానికి సంబంధించి మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటి?
ఛత్తీస్గఢ్ పవర్ పర్చేజ్, అలాగే యాదాద్రి, అలా దాంతోపాటుగా కూడా కొత్తగూడెం పవర్ ప్లాంట్, ఈ మూడింటికి సంబంధించి న్యాయ విచారణ జరుగుతోంది. అయితే ఈ మూడింటి అంశంలో కూడా ఎటువంటి టెండర్ ప్రక్రియ లేకుండానే యాదాద్రి పవర్ ప్లాంట్ అయి ఉండొచ్చు, లేదంటే భద్రాద్రి పవర్ ప్లాంట్ అయి ఉండొచ్చు, ఛత్తీస్గఢ్ పవర్ పర్చేజ్ లాంటిది అన్నీ కూడా ఎటువంటి టెండర్ ప్రక్రియ లేకుండానే కొన్ని ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. సాధారణంగా ప్రభుత్వానికి లాభం చేకూరాలంటే ఏదైనా ఒక ఒక పెద్ద ప్రాజెక్ట్ నిర్మిస్తున్నప్పుడు బహిరంగంగా ఒక టెండర్ ప్రకటన చేస్తారు. టెండర్లో ఎవరైతే తక్కువ టెండర్ కోట్ చేస్తారో వాళ్ళకి దాని ఆర్డర్ ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల ప్రభుత్వానికి లాభం చేకూరుతుంది, డబ్బు ఆదా అవుతుంది. కానీ ఈ ఛత్తీస్గఢ్ పవర్ పర్చేజ్ అయి ఉండొచ్చు, లేదంటే భద్రాద్రి థర్మల్ ప్లాంట్ అయి ఉండొచ్చు, యాదాద్రి పవర్ ప్లా థర్మల్ పవర్ ప్లాంట్ అయి ఉండొచ్చు, మూడింటికి సంబంధించిన ఎటువంటి బహిరంగంగా టెండర్ ప్రక్రియ లేకుండానే వీళ్ళకి ఒప్పంద ఒప్పందాలను చేర్చడం జరిగింది. దీంతోనే ప్రభుత్వానిపై చాలా భారం పడింది అనేది కమిషన్ విచారణలో భాగంగా తేలింది. అయితే మొత్తానికి దీనికి సంబంధించి ఈ ఈ పవర్ పర్చేజ్కి సంబంధించి సుమారు ఇరవై ఐదు మంది అధికారులకు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఏప్రిల్లో నోటీసులు ఇచ్చింది. మొత్తం ఇరవై ఐదు మంది అధికారులకు నోటీసులు, దాదాపు అందరి నుంచి రిప్లై ఇచ్చింది. అయితే కానీ అందరి నుంచి రిప్లై వచ్చింది. కానీ అప్పటి మాజీ సీఎం అయినట్టు అయినటువంటి చంద్రశేఖరరావుకు కూడా ఈ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ జూన్ పదిహేనులోగా రిప్లై ఇవ్వాలని కోరగా జూలై ముప్పై వరకు తనకు సమయం కావాలని మాజీ సీఎం రిప్లై ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఇచ్చిన రిప్లైలో కానీ జూలై ముప్పై వరకు ఒకవేళ రిప్లై వస్తే ఆ రిప్లై సంతృప్తికరంగా లేకపోతే ఖచ్చితంగా వ్యక్తిగతంగా కూడా హాజరు కావాలని పిలిచే అవకాశం ఉంటుంది. ఏ స్థాయి అధికారులైనా అందులో రాజకీయ నాయకులుగా ఉన్నా కూడా చట్టం ముందు కమిషన్ ముందు అందరూ సమానమే కాబట్టి ఖచ్చితంగా సంతృప్తికరంగా కమిషన్ భావించకపోతే వ్యక్తిగతంగా పిలిచే అవకాశం ఉంటుందని చెప్పింది. నిన్న ట్రాన్స్కో జెన్కో మాజీ సీఎండి ప్రభాకర్ రావును కూడా పిలిచి విచారించింది. అసలు ఈ పవర్ ఒప్పందాలు ఎలా జరిగాయి, ఎందుకు జరిగాయి, అసలు ఏ ఏ ప్రత్యేక పరిస్థితుల్లో ఎందుకు ఇటువంటి ఒప్పందాలు టెండర్లు లేకుండా జరిగాయని అడగడం జరిగింది. టెండర్లు పిలవకపోవడానికి చెప్తున్న కారణాలు చూస్తే అప్పుడు తీవ్ర విద్యుత్ కొరత ఏర్పడింది, ఇండస్ట్రియల్ పవర్ హాలిడేస్ కూడా ప్రకటించిన సిచ్యువేషన్ ఉంది తెలంగాణ ఏర్పడిన కొత్తలో. కాబట్టి హడావిడిగా వీలైనంత తొందరగా కూడా పవర్ని కొనుగోలు చేయాలి, పవర్ని సప్లై చేయాలనే ఉద్దేశంతోనే టెండర్ ప్రక్రియను పిలవలేదని చెప్తుంది. ఇందులో మరీ ముఖ్యంగా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ విచారణలో భాగంగా తేలింది అంటే రెండు వేల పద్నాలుగులో ఛత్తీస్గఢ్ ప్రభుత్వ ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం, విద్యుత్ కొనుగోలుకు అవగాహన ఒప్పందం కుదిరినప్పుడు అసలు ఛత్తీస్గఢ్లో పవర్ plant నిర్మాణంలోనే లేదు.
Right
అంటే అక్కడ ఛత్తీస్గఢ్లో పవర్ ప్లాంట్ నిర్మాణంలో లేకపోయినా కూడా ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారంటే ప్రభుత్వాల మధ్య జరిగిన ఒప్పందంగా దీన్ని పరిగణించింది జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్. ఒప్పందం కుదిరిన తర్వాత ఛత్తీస్గఢ్ పవర్ సప్లై చేస్తానని ఒప్పందం అంగీకరించిన తర్వాత ఛత్తీస్గఢ్లో పవర్ ప్లాంట్ నిర్మాణం జరిగింది. అది రెండు వేల పదహారులో ఎంఓయూ జరిగితే రెండు వేల పదిహేడులో ఛత్తీస్గఢ్ ప్రభుత్వము అక్కడి నుంచి తెలంగాణకి పవర్ని సప్లై చేసినట్టుగా, అది కూడా అనుకున్న దాని ప్రకారం కాకుండా కొంత మొత్తంలో పవర్ని సప్లై చేసి దాని తర్వాత ఆ ఒప్పందాన్ని మధ్యలో మధ్యంతరంగా ఆపేసినట్టుగా తెలుస్తోంది.
right
అంటే ఎక్కడెక్కడ తొందరపాటు ఎక్కడుంది అనే విషయంలోనే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి విచారణలో బాగా చేశారు. ఎక్కడైతే టెండర్లు పిలిస్తే ఆలస్యం అవుతుందన్నారు. కానీ అసలు ఛత్తీస్గఢ్లో పవర్ ప్లాంటే లేకుండా కూడా మీరు ఎట్లా ఒప్పందాలు చేసుకున్నారు? ఈ విషయాల మీదనే తదుపరిగా లోతైన విచారణ చేస్తే ఇందులో జరిగిన అవకతవకలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా బయటపడతాయి. ఏ స్థాయి అధికారినైనా ఖచ్చితంగా పిలుస్తామంటున్నారు. అప్పటి అరవి విద్యుత్ ఇంధన శాఖ చీఫ్ సెక్రటరీగా ఉన్న అరవింద్ కుమార్ ఐఏఎస్ ఒక లెటర్ కూడా రాశారు.
Right
తొందరపడి ఇట్లా విద్యుత్ కొనుగోలు చేస్తే ప్రభుత్వానికి నష్టం జరిగే అవకాశం ఉంటుందని చెప్పిన నేపథ్యంలో కూడా అతని లెటర్ను కూడా బేఖాతరు చేశారు.
right
ఆ తెల్లారే అతన్ని అరవింద్ కుమార్ని ఆ పదవి నుంచి transfer చేసినట్టుగా కూడా తెలుస్తుంది.
right
మొత్తం విషయం మీద ప్రస్తుతం విచారణ జరుగుతోంది. ఈ నెలాఖరులోగా వీలైనంత తొందరగా న్యాయ విచారణ పూర్తి చేస్తామని జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి మీడియాతో జరిగిన చిట్చాట్లో చెప్పారు.
right Shravan.